పరిశుద్ధ గ్రంథము పాత నిబంధన కొత్త నిబంధన పాత నిబంధన గ్రంథంలో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు ఆది కాండము మొత్తం యాభై అధ్యాయాలు రచయిత మోషే నిర్గమ కాండము మొత్తం నలభై అధ్యాయాలు రచయిత మోషే లేవియ కాండము మొత్తం ఇరవై ఏడు అధ్యాయాలు రచయిత మోషే సంఖ్యాకాండము మొత్తం ముప్పై ఆరు అధ్యాయాలు రచయిత మోషే ద్వితీయోపదేశ కాండము మొత్తం ముప్పై నాలుగు అధ్యాయాలు రచయిత మోషే మొత్తం ఇరవై నాలుగు అధ్యాయాలు రచయిత యహోష్వ న్యాయాధిపతులు మొత్తం ఇరవై ఒక్కటో అధ్యాయాలు రచయిత సమూయేలు రూతు మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత సమూయేలు వడ్ సమూయలు మొత్తం ముప్పై ఒక్కట అధ్యాయాలు రచయిత సమూయేలు గాదు నాతాను రెండు సమూయేలు మొత్తం ఇరవై నాలుగు అధ్యాయాలు రచయిత కాదు నా తాను ఒక రాజులు మొత్తం అధ్యాయాలు మొత్తం ఇరవై రెండు అధ్యాయాలు రచయిత ఇర్మియా ఒడ్డు దిన వృత్తాంతములు మొత్తం ఇరవై తొమ్మిది అధ్యాయాలు రచయిత ఎజ్రా రెండు దినవృత్తాంతములు మొత్తం ముప్పై ఆరు అధ్యాయాలు యజ్రా మొత్తం పది అధ్యాయాలు రచయిత రచయిత్రాహమ్యా మొత్తం పదమూడు అధ్యాయాలు రచయిత నెహమ్యాలు ఎస్తేరు మొత్తం పది అధ్యాయాలు యోబు మొత్తం నలభై రెండు అధ్యాయాలు కీర్తనలు మొత్తం నూట యాభై అధ్యాయాలు రచయిత దావీదు సామెతలు మొత్తం ముప్పై ఒకటి అధ్యాయాలు రచయిత సొలమోను ప్రసంగి మొత్తం పన్నెండు అధ్యాయాలు రచయిత సొలమోను పరమ గీతము మొత్తం ఎనిమిది అధ్యాయాలు రచయిత సొలమోను అధ్యాయాలు రచయిత యషయా ఇర్మీయా మొత్తం యాభై రెండు అధ్యాయాలు రచయిత ఇర్మీయా విలాప వాక్యములు మొత్తం ఐదు అధ్యాయాలు రచయిత ఇర్మియా మొత్తం నలభై ఎనిమిది అధ్యాయాలు రచయిత రచయితలు దానియేలు మొత్తం పన్నెండు అధ్యాయాలు రచయిత దానియేలు మొత్తం పద్నాలుగు అధ్యాయాలు రచయిత యోవేలు మొత్తం మూడు అధ్యాయాలు రచయిత యోవేలు ఆమోసు మొత్తం తొమ్మిది అధ్యాయాలు రచయిత ఆమోసు ఓ మొత్తం ఒక్క అధ్యాయము రచయిత ఓ మంత్యోన మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత యోనా అధ్యాయాలు రచయిత నహూము మొత్తం మూడు అధ్యాయాలు రచయిత నహూము హబక్కుకు మొత్తం మూడు అధ్యాయాలు రచయిత హబక్కుకు జఫన్య మొత్తం మూడు అధ్యాయాలు రచయిత జఫన్యా హగ్గయి మొత్తం రెండు అధ్యాయాలు రచయిత హగ్గయి మొత్తం పద్నాలుగు అధ్యాయాలు రచయిత జకర్యా మలాకి మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత మలాకీ కొత్త నిబంధన గ్రంథంలో మొత్తం ఇరవై ఏడు పుస్తకాలు మత్తయి సువార్త మొత్తం ఇరవై ఎనిమిది అధ్యాయాలు రచయిత మత్తయి మార్కు సువార్త మొత్తం పదహారు అధ్యాయాలు రచయిత మార్కు లూకా సువార్త మొత్తం ఇరవై నాలుగు అధ్యాయాలు రచయిత యోహాను సువార్త మొత్తం ఇరవై ఒకటి అధ్యాయాలు రచయిత యోహాను అపస్థలు మొత్తం ఇరవై ఎనిమిది అధ్యాయాలు రచయిత లూకా రోమా పత్రిక మొత్తం పదహారు అధ్యాయాలు రచయిత పౌలు రింతి మొదటి పత్రిక మొత్తం పదహారు అధ్యాయాలు రచయిత పౌలు కొరింతి రెండవ పత్రిక మొత్తం అధ్యాయాలు రచయిత పౌలు గలతీ పత్రిక మొత్తం ఆరు అధ్యాయాలు రచయిత పౌలు ఎఫీ పత్రిక మొత్తం ఆరు అధ్యాయాలు రచయిత పౌలు ఫిలిప్పీ పత్రిక మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత పౌలు కొలసయిలకు పత్రిక మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత పౌలు చెస్లనీకైలకు మొదటి పత్రిక మొత్తం ఐదు అధ్యాయాలు రచయిత పౌలు చెస్ల నీకలకు రెండో పత్రిక మొత్తం మూడు అధ్యాయాలు రచయిత పౌలు తిమోతికి మొదటి పత్రిక మొత్తం ఆరు అధ్యాయాలు రచయిత పౌలు తిమోతికి రెండో పత్రిక మొత్తం నాలుగు అధ్యాయాలు రచయిత పౌలు తీతుకు వ్రాసిన పత్రిక మొత్తం మూడు అధ్యాయాలు రచయిత పౌలు ఫిలేమోను వ్రాసిన పత్రిక మొత్తం ఒక్క అధ్యాయం రచయిత పౌలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మొత్తం పదమూడు అధ్యాయాలు రచయిత పౌలు యాకోబు మొత్తం ఐదు అధ్యాయాలు రచయిత యాకోబు మొదటి మొత్తం ఐదు అధ్యాయాలు రచయిత పేతురు రెండో పేతురు మొత్తం మూడు అధ్యాయాలు రచయిత పేతురు మొదటి యోహాను మొత్తం ఐదు అధ్యాయాలు రచయిత యోహాను రెండో యోహాను మొత్తం ఒక్క అధ్యాయం రచయిత యోహాను మూడో యోహాను మొత్తం ఒక్క అధ్యాయం రచయిత యోహాను యూదా మొత్తం ఒక్క అధ్యాయం రచయిత యూదా ప్రకటన గ్రంథం మొత్తం ఇరవై రెండు అధ్యాయాలు రచయిత యోహాను ఇదే దేవుని జీవమైన వాక్యం నిన్న నేడు నిత్యము అదే